ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శ్రీ కంచి పరమాచార్య స్వామి వారి లీలల్లో ఒక లీల గురించి మనము విందాము. ఆ లీల ఏంటంటే అపూర్వ శంకరులు. జయ జయ శంకర, హరహర శంకర. పరమాచార్య స్వామి వారి భక్తులు కుంభకోణం శ్రీనివాస శాస్త్రి గారు చెప్పిన ఈ సంఘటన అన్నమాట. శ్రీ ఆదిశంకరాచార్యుల శిష్యులైన శ్రీ పద్మ పాదాచార్యుల వారి రచనలో ఒక చోట ఆదిశంకరుల గురించిన విశేషణాలు చెప్తూ ఆయన అపూర్వ శంకరులు సాక్షాత్తు పరమేశ్వరులు అవుతారు. నాగాభరణాలను, ఏగు ఏనుగు చర్మాన్ని, పులి చర్మాన్ని, అష్ట ఐశ్వర్యాలను విడిచిపెట్టి సన్యాసి రూపంతో శిష్యులతో వచ్చిన వారు ఆదిశంకరులు అని అంటారు. ఇప్పుడు శ్రీనివాసశాస్త్రి గారి అనుభవంలో శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు మన పరమాచార్య స్వామివారు కూడా అపూర్వ శంకరులేనని. అప్పుడు మహాస్వామివారు శివస్థానంలో మకాం చేస్తూ ఉన్నారు. పన్నెండు సంవత్సరములు బాలుడు అక్కడికి వచ్చి మహాస్వామివారి ముందు నిలబడ్డాడు. ఏడుస్తూ స్వామివారికి తన బాధను చెప్పుకుంటూ ఉన్నాడు. శ్రీ పెరియవ్వ, నాకు తండ్రి లేడు. మా అమ్మ చెల్లి బాంబేలో ఒక ఇంట్లో ఉన్నారు. ఆ ఇంట్లో మా అమ్మ వంట మనిషిగా చేస్తుంది. నన్ను ఇక్కడ మద్రాసులో ఒక క్రైస్తవ పాఠశాలలో వేశారు. ఇప్పుడు నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. మంచి మార్కులు తెచ్చుకుంటూ ఉన్నాను. ఇప్పుడు ఇక్క అక్కడ నన్ను వారు క్రైస్తవంలోకి మారమని, అలా మతం మారితే ఏ ఎంఏ డిగ్రీ దాకా చదివించి ఉద్యోగం కూడా ఇప్పిస్తా అని చెప్తున్నారు. కానీ నాకు మతం మారడానికి ఇష్టం లేదు. నాకు ఉపనయనం చేసుకోవాలని ఉంది. నాలుగు నెలల నుండి మా అమ్మ దగ్గర నుండి నాకు ఎటువంటి సమాచారం, ఉత్తరాలు లేదు, రాలేదు. మా తల్లికి చెల్లికి ఏం జరిగిందో నాకు తెలియడం లేదు. మొత్తం విషయం అంతా స్వామివారికి చెప్పి ఏడుస్తూ నిలబడ్డాడు. ఆ పిల్లాన్ని శివస్థానంలోనే ఉండమని ఆదేశించారు స్వామివారు. పది పదిహేను రోజులు గడిచిపోయాయి. ఆ పిల్లాన్ని స్వామివారు ఎలా కరుణిస్తారో ఎవరికీ అర్థం కావడం లేదు. ఒకరోజు పరమాచార్య స్వామివారి దర్శనం కోసం శివస్థానానికి నలభై మంది భక్తులు వచ్చారు. వారందరూ బొంబే నుండి వచ్చామని స్వామివారి దర్శనం ముగించుకుని వెళ్ళిపోతున్నారు. వాళ్ళని వెనక్కు పిలవమని శిష్యుని ఆదేశించారు స్వామివారు. అందరూ మరలా స్వామివారి ద వద్దకు వచ్చారు. స్వామివారు వాళ్ళందరినీ పేర్లు, ఇతర వ్యవహారాలు ఇతర వివరాలు తెలపమని అడిగారు. అందుకు వారు ఎంతగానో సంతోషించారు. అందరూ వారు వారి వివరాలు చెప్తూ ఉన్నారు. ఒక వ్యక్తి పేరు చెప్పగానే ఆ పిల్లవాడిని తీసుకురమ్మని శిష్యులకు చెప్పారు స్వామివారు. తన పరిస్థితిని అతనికి చెప్పమని ఆ అబ్బాయిని ఆదేశించారు స్వామివారు. పిల్లవాని పరిస్థితి విని అతను కదిలిపోయాడు. ఆ పిల్లవాడిని ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు. కానీ అతను చెప్పిన వివరాల ప్రకారం అతని తల్లి చెల్లి పనిచేస్తున్నది తన ఇంటిలోనే అని అతను అర్థం చేసుకున్నాడు. ఆ పిల్లాడిని తను ఇంతకు ముందెప్పుడు చూడలేదని, అతని తల్లి చెల్లి తన ఇంట్లోనే ఉంటారని చెప్ తెలిపాడు. కానీ నాలుగు నెలల క్రితం ఆమె చనిపోయిందని చెప్పారు. పిల్లాడి పాఠశాల యాజమాన్యానికి చెప్పినా వాళ్ళ నుండి స్పందన లేదని చెప్పాడు. మొత్తం కార్యక్రమాలన్నింటినీ పిల్లాడి చెల్లి చేత చేయించాడు. పరమాచార్య స్వామి వారి దర్శనం తర్వాత మద్రాసుకి వెళ్ళి ఆ అబ్బాయి గురించి విచారించాలనుకున్నట్లు తెలిపాడు. కానీ మహాస్వామి వారి అనుగ్రహం ఇలా పరమాచార్య స్వామి వారి సన్నిధిలోనే ఆ పిల్లవాడు లభించాడు. తర్వాత మహాస్వామి వారు ఇలా ఆదేశించారు, నీతో పాటు ఈ పిల్లవాడిని బాంబే తీసుకువెళ్ళు, తన తల్లికి జరగాల్సిన కార్యక్రమాలన్నింటినీ ఈ పిల్లాడి చేత చేయించు, నీ స్వంత బిడ్డలాగా ఆదరించు, ఇతని చెల్లి పెళ్లి చేసే బాధ్యత కూడా నీదే. ఎవరో తెలియని ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్న సంబంధాన్ని తెలుసుకోవ తెలుసుకోవడం ఇతరులకు సాధ్యం కాదు, కేవలం అది ఈశ్వరునికే సాధ్యం. ఈ కరుణా కటాక్షములు మనందరిపైన ఆ స్వామివారు చూపించాలని కోరుకుంటూ ఉన్నాను. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర్ గురుం ప్రణమామి ముదాన్వహం. చూడండి, క స్వామి ఎంత కరుణామయులో, ఒక్కసారి ప్రార్థిస్తే చాలు అందరిని అలా కరుణిస్తారు. ఒక్కసారి ఆయన పాదాలను వేడుకుంటే చాలు అందరూ కూడా ఒక్కసారి అనండి, అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖరం ప్రణమామి ముదాన్వహం ముదావహం. జై జయ శంకర హర హర శంకర, జై జయ శంకర హర హర శంకర. మళ్ళా మనము ఇంకొక లీల గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి.